డబ్బు మన దగ్గరికి రావాలంటే మనకు అర్హత ఉండాలి అని నేను చెప్పాను. అది దాని మీనింగ్ ఏంటనేది మన ఫన్ విత్ నాలెడ్జ్ గారు అడిగిన క్వశ్చను. దాని యొక్క ఆన్సర్ ఏంటంటే, మనము ప్రపంచంలో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రాణులు డబ్బు వాడవు. డబ్బు వాడేది ఒకే ఒక మనిషి, మనిషి మాత్రమే డబ్బు వాడతాడు. అంటే ఇక్కడ డబ్బు నీ దగ్గరికి రావాలి అంటే మనిషి అనే వాడి దగ్గర నుంచి రావాలి. డబ్బు అనేది నీ దగ్గర నుంచి వెళ్తుంది అంటే మనిషి అనే వాడి దగ్గరికి వెళ్తుంది. సో ఇది కనుక బేసిక్ బాటమ్ లైన్ అర్థమైతే, బాటమ్ లైన్ మీకు అర్థమైతే కనుక ఆ మనిషి అంటే మనమే, మనమే ఫర్ ఎగ్జాంపుల్ మనమే అవతల వాడికి డబ్బు ఇవ్వాలి. ఎప్పుడు ఇస్తాం? సింపుల్ లాజిక్ ఏంటంటే, మనము ఆ వ్యక్తి దగ్గర నుంచి మనం ఇస్తున్న డబ్బుకి డబ్బు కన్నా, అంటే ఇక్కడ మళ్ళీ కొంచెం సరిపడా అనేది డెఫినేషన్ అయినప్పటికీ ప్రాక్టికల్గా కాదు కాబట్టి నేను ప్రాక్టికల్ డెఫినేషనే చెప్తాను. మనం ఇస్తున్న డబ్బు కన్నా ఎక్కువ విలువని పొందుతున్నామని నమ్మినప్పుడే ఇస్తాం. నమ్మినప్పుడే. ప్రతి అక్షరము ప్రతి అక్షరము నేను జాగ్రత్తగా ఏరి కోరి వాడుతున్నాను, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మనం ఇస్తున్న డబ్బు కన్నా ఎక్కువ విలువ మనం పొందుతున్నాము అని నమ్మినప్పుడు మాత్రమే ఇస్తాం. నమ్మకం లేకపోతే అది అంతకంటే, అంటే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఇదిగో ఇది బంగారు ఫ్రేమ్, ఇది గోల్డ్ ఫ్రేమ్, గోల్డ్ ఫ్రేమ్ కళ్ళజోడు అని చెప్పి నాకు ఒక ఐదు వందల రూపాయలకి ఇస్తానన్నా, నేను ఐదు వందలు ఎందుకు నాలుగు వందలకి ఇవ్వ అంటాను. ఎందుకంటే ఇది గోల్డ్ ఫ్రేమ్ అండి అన్నాను అనుకో, గోల్డ్ ఫ్రేమ్ అని నేను నమ్మను, గోల్డ్ ఫ్రేమ్ అని నేను నమ్మను. నేను నమ్మనప్పుడు నేను దాన్ని ఐదు వందలు కాదు, నాలుగు వందలు కాదు, మూడు వందలు కాదు, రెండు వందలు కాదు, వంద రూపాయలకి ఏమన్నా ఇస్తాను, ఏమన్నా అడుగుతాను, రైట్? అంటే ఇక్కడ ఏమైంది, ఇది నిజంగా బంగారమా కాదా అనేది తర్వాత సంగతి. నేను నమ్ముతుంది ఏంటి, నేనేం నమ్ముతున్నాను, నేనేం నమ్ముతున్నాను అంటే నేను ఇచ్చే డబ్బు కంటే నాకు ఎక్కువ విలువ వస్తుందని నమ్ముతున్నాను, నమ్మట్లేదు. అలా ఎక్కువ విలువ వస్తుందని నమ్మినప్పుడు మాత్రమే నేను నీకు డబ్బులు ఇస్తాను. అలా మనము మన దగ్గరున్న వస్తువు ద్వారా కానీ, స్కిల్ నైపుణ్యం ద్వారా కానీ, ఏంటి వస్తువు ద్వారా నైపుణ్యం ద్వారా కానీ, వాడికి సేవ చేయటం ద్వారా, వాడికి చేసే సేవ ఎలా ఉండాలి ఆ సేవ అంటే, అయితే వాడి సమస్యనన్నా పరిష్కరించాలి, అంటే వాడికి ఉన్నటువంటి ఒకానొక అసౌకర్యాన్నన్నా తగ్గించాలి, తొలగించాలి. పూర్తిగా తొలగిస్తే ఇంకా వండర్ఫుల్, కనీసం తగ్గించాలి, వాడికి ఉన్న అసౌకర్యాన్ని తగ్గించాలి, లేదా వాడికి కావాల్సిన సౌకర్యాన్ని పెంచాలి. అసౌకర్యాన్ని తగ్గించడం కానీ సౌకర్యాన్ని పెంచడం కానీ, ఈ రెండు రకాలు. ఏంటి ఇప్పుడు మీరు కనుక చూస్తే ఓలా కానీ ఊబర్ కానీ మీరు చూస్తే ఏంటది, రోడ్డు మీదకి వెళ్ళి లేదా ఆటో పట్టుకుని వెళ్ళాలి అంటే ఆటో దొరకదు, ఎక్కడ ఉంటుందో తెలియదు, ఏముంటుందో తెలియదు. అటువంటి ఆ అసౌకర్యాన్ని తగ్గించాడు ఇది యాప్ అనేది కనిపెట్టి ఆ యాప్ ద్వారా ఆ అసౌకర్యాన్ని తగ్గించాడు. సో అది ఫ్లరిషింగ్. అలాగే కర్రీ పాయింట్స్ లేదా మీకు ఇది మన స్విగ్గీ, జొమాటో, ఇవి అవి మనకు సౌకర్యాన్ని పెంచాడు, ఆ సౌకర్యాన్ని తగ్గిస్తూ సౌకర్యాన్ని పెంచాడు. అలా అంటే ఏంటంటే ఈ సౌకర్యాన్ని పెంచాలి, అసౌకర్యాన్ని తగ్గించాలి. ఈ రెండు రకాలుగా కనుక మనం చేసుకోగలిగితే, అలా చేయటానికి కావాల్సిన వస్తువు కానీ, అలాంటి చేయటానికి కావాల్సిన నైపుణ్యం కానీ నీ దగ్గర ఉంటే, అది కనుక నువ్వు జనాలకి తెలిసేలా చెయ్యగలిగితే డబ్బు నీ దగ్గరికి వేల రెట్లు, కోట్లల్లో, వందల వేల కోట్లల్లో పరిగెత్తుకుంటూ వస్తుంది. నువ్వు ఎంతమందికి అది అందిస్తూ ఉంటే, అంటే సింపుల్ లైక్ బాల్ అనమాట. ఇక్కడ నుంచి బాల్ పట్టుకున్న గోడ కొడితే బాల్ సప్, నువ్వు ఎంత వేగం కొడితే అంత ఎంత వేగంగా వెనక్కి వస్తుంది బాల్, ఇలా వేగంగా కొడితే అంత వేగంగా వెనక్కి వస్తుంది. కానీ ఇక్కడ ఈ మనీ విషయం ఏమవుతుందంటే, నువ్వు ఒక బాల్ కొడితే పది బాల్ వెనక్కి వస్తుంది. So that is the magic అనమాట. ఒక్క బాల్ కొడితే నువ్వు పది బాల్ వెనక్కి వస్తుంది. That is the magic. ఒక్క ఒక్కడికి నువ్వు సేవ అందిస్తే పది మంది నాకు కావాలని వస్తారు. ఆ పది మందికి సేవ అందిస్తే వంద మంది నాకు కావాలని వస్తారు. So that is the con that is the technique అనమాట. సో అది అలా చేయగలగటమే నీకు కావాల్సిన అర్హత పొందటం అనేది నా ఉద్దేశం.